ఇక ప్రపంచవ్యాప్తంగా PAKISTHAN చేస్తున్న దురాఘాతాలను ఎండగట్టేందుకు భారత ప్రతినిధి బృందాలు 32 దేశాలకు వెళ్ళనున్నాయి. ఈ అనౌన్స్ ప్రధానమంత్రి కార్యాలయం నుండి రావడంతో ఇటు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి మరియు సోనియా గాంధీ నోటి నుండి, అటు తృణమూల్ కాంగ్రెస్ అధినేత మమతా బెనర్జీ నుండి కూడా పెద్ద మొత్తంలో నిరసనలు రావడం జరిగింది. ఎందుకంటే నా యొక్క తృణమూల్ కాంగ్రెస్ ఎంపీని నేను పంపనుగాక పంపను, మావోడు అడుగు దాటి కూడా మీ యొక్క కమిటీలో చేరడు అని చెప్పేసి ఆమె కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇటువైపు సోనియా గాంధీ కూడా మేము ఇచ్చిన వ్యక్తుల పేర్లు కాకుండా మీరెలా మీకు నచ్చిన వ్యక్తులను చేర్చుకుంటారు అని మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి శశి థరూర్ను ప్రధానమంత్రి కార్యాలయము ఈ యొక్క కమిటీలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఇందులో మనం ఒకసారి ఎవరు ఏమిటి అనేది కూడా మనం ఒకసారి పేర్లు ఎవరు ఏ ఏ దేశాలకు వెళ్ళడం జరుగుతుంది కూడా మనం చర్చిద్దాం. అయితే ఇక్కడ వీరిద్దరూ ఇటు కాంగ్రెస్ పార్టీ మరియు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ నిర్ణయాల కారణంగా అంటే పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నారా లేకపోతే నిజంగానే తామిచ్చిన పేర్లను మాత్రం వద్దని వేరే పేర్లు ప్రభుత్వం సెలెక్ట్ చేయడం వల్ల గుర్రగా ఉన్నారా అన్నది అది వారి ఆంతరంగిక విషయాలకే తెలవాలి. ఒకసారి మనము అసలు ప్రభుత్వం ఎవరిని నియమించింది, ఆ 32 దేశాలు ఏవి అనేది మనము ఇక్కడ ఒకసారి చూద్దాం. దాదాపు కేంద్ర ప్రభుత్వం PAKISTHAN ఏదైతే PAHALGAM దాడి అనంతరం OPARATION SINDHUR పేరుతో PAKISTHAN పైకి ఒక యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చి దాని పాకిస్తాన్లో గల దాదాపు 9 తీవ్రవాద కేంద్రాలను ధ్వంసం చేసిందో అనంతరము ఒక PAKISTHAN యొక్క దుశ్చర్యలను యొక్క టెర్రరిజం ప్రోత్సహిస్తున్న తీరును కూడా ప్రపంచవ్యాప్తంగా దౌత్యపరమైన విధానాలతో అంటే సంప్రదింపుల ద్వారా PAKISTHAN యొక్క విధానాన్ని ప్రపంచ దేశాలకు అర్థం చేసేందుకు గాను కేంద్ర ప్రభుత్వం దాదాపు 59 మంది రాజకీయ నాయకులతో 33 దేశాలను సంప్రదించేందుకు గాను ఒక కార్యక్రమాన్ని రూపొందించింది. అందులో 31 మంది ఇతర ఎన్డీఏ భాగస్వాములు అంటే ఎన్డీఏ యొక్క భాగస్వాములు కాగా మిగిలిన 20 మంది ఎన్డీఏ అవతలి వ్యక్తులు అంటే కాంగ్రెస్ అంటే అధికారంలో లేనటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే, ఇటు మన తెలంగాణకు సంబంధించి అసదుద్దీన్ ఒవైసీ AIMIM లాంటి పార్టీలతో కూడా ఆ కమిటీలోకి, అంటే ఇక్కడ రాజకీయాలకు తావు లేకుండా అఖిలపక్ష ఎంపీలను మొత్తానికి మాత్రమే తీసుకోవడం జరిగింది. అందులో ఇటు అధికార బీజేపీ ఎంపీలే కాకుండా ప్రతిపక్ష ఎంపీలను సైతం ఆ కమిటీల్లో నియమించడం జరిగింది. అందులో ప్రధానంగా శశి థరూర్ మరియు మన తెలంగాణకు సంబంధించిన అసదుద్దీన్ యొక్క పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. శశి థరూర్ ఒకసారి జర్మన్లో జరిగిన ఒక సమావేశంలో, ప్రతినిధుల సమావేశంలో మాట్లాడుతూ ఈ యొక్క బ్రిటిష్ గడ్డపై భారతదేశం పట్ల బ్రిటిష్ చేసిన ఆకృత్యాలన్నీ అక్కడి గడ్డపైన ఎండగట్టడం జరిగింది. ఎందుకంటే ఏదైతే బ్రిటిష్ దాదాపు 200 సంవత్సరాల పాటు ఇక్కడ వ్యాపారం చేసుకుంటామంటూ వచ్చి ఇక్కడ పాలన సాగించిందో, మీరు 200 సంవత్సరాలకు పరిపాలన మా దేశాన్ని పీల్చి పిప్పి చేసినందుకు గాను మీరు దాదాపు ఇన్ని సమ్ ఆఫ్ 40 లక్షల కోట్లకు పైగా 40 లక్షల లక్షల కోట్లు మీరు భారతదేశానికి రుణపడి ఉన్నారు, ఆ డబ్బును మొత్తం కక్కండి అంటూ ఆ జర్మనీలోనే అక్కడనే వారి గడ్డపైనే గర్జించిన సింహం శశి థరూర్. అయితే ఆయన దురదృష్టమో మరేదో తెలియదు కానీ ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండడమే ఇక్కడ సోనియా గాంధీకి కంటగింపైంది. సోనియా గాంధీ మేమిచ్చిన పేరు కాకుండా మీరు ఎలా శశిధర్ను ఎంపిక చేస్తారు, శశిధర్కు ఉన్న అర్హతలేమిటి అని ఆమె ప్రశ్నించడం జరిగింది. అందుకే దాదాపు నెటిజన్లు ఈ ప్రశ్న రావడంతో ఈ యొక్క శశిధర్ ఇదివరకు గతంలో వ్యవహరించిన పేరును ఈ యొక్క సంఘటనను గుర్తుకు చేసుకొని ఈ సందర్భంగా నెటిజన్లు ఆయన యొక్క విమర్శకు ప్రతి విమర్శగా ఆ నెటిజన్లు ఫైర్ అయ్యారు, సోనియా గాంధీ మీదకి ఫైర్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకొకరు కూడా ఇక్కడ సోనియా గాంధీకి నచ్చని వ్యక్తి ఇంకొకరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకోవడం జరిగింది. వారు సల్మాన్ ఖుర్షిద్. సల్మాన్ ఖుర్షిద్ కూడా ఇదివరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు విదేశాంగ వ్యవహారాల శాఖ మంత్రిగా చేసిన అనుభవము, అదేవిధంగా అంటే ఇప్పుడు ప్రభుత్వంలో లేనప్పటికీ కూడా విదేశాంగ యొక్క విధానాలపై దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరించిన విధానాలన్నింటిపై కూడా ఆయనకు ఒక అనుభవం ఉంది అనే ఉద్దేశం మీద సల్మాన్ ఖుర్షిద్ను కూడా ఈ యొక్క కమిటీలోకి తీసుకోవడం జరిగింది. ఈ కమిటీల్లో ఈ బృందాలకు నాయకత్వాన్ని కూడా వేయడం జరిగింది. ఇందులో కాంగ్రెస్ పార్టీ యొక్క సభ్యుల బృందానికి నాయకునిగా శశి థరూర్, అదేవిధంగా బీజేపీ ఎంపీలకు నాయకునిగా రవిశంకర్ ప్రసాద్, జేడీయూ యొక్క పార్టీ నాయకునిగా సంజయ్ కుమార్ జూ, బీజేపీ నుండి ఇంకొకరు కూడా శ్రీ బైజయంత్ పాండా, డిఎంకే నుంచి కనిమొళి కరుణానిధి, అదేవిధంగా సుప్రియా సూలే ఎన్సిపి నుంచి కూడా సుప్రియా సూలే, అదేవిధంగా శివసేన నుంచి కూడా శ్రీకాంత్ ఏక్నాథ్ షిండే. వీరు అంటే మొత్తం ఈ 59 మందిని ఒక 7 బృందాలుగా విభజించి వారికి ఆ బృందానికి నాయకులుగా ఇప్పుడు మనం చెప్పిన పేర్లను వారు నియమించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ యొక్క విమర్శ ఏమిటి అంటే, మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఆనంద్ శర్మ అనే వ్యక్తిని మేము సూచించినప్పటికి కూడా మీరు మేము సూచించిన పేర్లు కాకుండా మిగతా వాళ్ళ పేర్లు మాత్రమే మీరు మిగతా వాళ్ళని తీసుకోకుండా కేవలం ఒక ఆనంద్ శర్మ మాత్రమే తీసుకున్నారని చెప్పేసి ఇక్కడ ఈ సోనియా గాంధీ విమర్శించడం జరిగింది. అదేవిధంగా ఇంకొకరు 7 ప్రతినిధులు వీరు ఎక్కడెక్కడికి వెళ్ళాలన్నది కూడా మనము ప్రతినిధి బృందాలు బట్టి ఏ ప్రతినిధి బృందంలో సభ్యులు ఎవరెవరు ఉంటారు, వారు ఏ ఏ దేశాలకు వెళ్తారో కూడా మనం ఒకసారి కూడా చర్చించుకుందాం. పాండా నేతృత్వంలోని ఈ ప్రతినిధి బృందంలో నిషికాంత్ దుబే, ఫాంగ్నోన్ కొన్యాక్, రేఖా శర్మ వీళ్ళు కూడా ముగ్గురు బీజేపీ. అదేవిధంగా అసదుద్దీన్ ఓవైసీ AIMIM మన తెలంగాణకు సంబంధించిన ఎంపీ, సత్నాం సంధు మాజీ మంత్రి గులాం నబీ ఆజాద్ మరియు మాజీ విదేశాంగ కార్యదర్శి హర్ష శ్రింగ్లా ఉన్నారు. వీళ్ళు సౌదీ అరేబియా, కువైట్, బహ్రెయిన్ మరియు అల్జీరియా దేశాలకు దౌత్యపరమైన కార్యం మీద వెళ్ళి PAKISTHAN చేస్తున్న ఆకృత్యాలను చెప్పడం జరుగుతూ ఉంది. వారితో సంప్రదిస్తారు. అదేవిధంగా డెలిగేషన్ 2 ఇంకొక రెండవ కమిటీ, దీంట్లో లీడ్ బై ప్రసాద్, దగ్గుబాటి పురంధరేశ్వరి, అదేవిధంగా ప్రియాంక చతుర్వేది, గులాం నబీ ఖటానా, అదేవిధంగా అమర్ సింగ్, సామిక్ భట్టాచార్య, యూనియన్ మినిస్టర్ మాజీ యూనియన్ మినిస్టర్ ఎంజే అక్బర్ మరియు ఫార్మర్ డిప్లొమాట్ పంకజ్ సరాన్. వీళ్ళు కూడా యునైటెడ్ కింగ్డమ్ మరియు ఫ్రాన్స్, జర్మనీ, EU, Italy మరియు డెన్మార్క్లకు వెళ్ళి వీరు PAKISTHAN చేస్తున్న విషయాలను చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకొక బృందం, మూడవ బృందం అపరాజిత సారంగి ఆధ్వర్యంలో యూనస్ పఠాన్, యూసుఫ్ పఠాన్. ఇప్పుడు మన తృణమూల్ కాంగ్రెస్ ఏదైతే మమతా బెనర్జీ మా సభ్యుడు ఈ విదేశాలకు పాకిస్తాన్ను ఎండగట్టేందుకు రాడు మా ఎంపీ అని చెప్పి మాట్లాడిందో ఆ వ్యక్తి యూసఫ్ పఠాన్. ఈయన తృణమూల్ కాంగ్రెస్ సంబంధించిన ఎంపీ. ఈయన మీ ఎంబడి రానే రాడు, మా గెట్టు దాటి నా మాట జవదాటడు అని చెప్పేసి మన మమతా బెనర్జీ మాట్లాడడం జరిగింది. అయితే ఈయన కూడా ఈ అపరాజిత సారంగి, యూసుఫ్ పఠాన్, బ్రిజ్లాల్, జాన్ బ్రిట్టాస్, ప్రధాన్ బారువా, హేమంగ్ జోషి, అదేవిధంగా మాజీ మంత్రి ఇందాక మనం మాట్లాడుతున్న సల్మాన్ ఖుర్షీద్, మాజీ దౌత్యవేత్త మోహన్ కుమార్లతో కూడిన ప్రతినిధి బృందానికి జేడీయూ నాయకుడు జా నాయకత్వం వహిస్తారు. ఇండోనేషియా, మలేషియా, దక్షిణ కొరియా, జపాన్ మరియు ఈ సింగపూర్లకు ఈ బృందం వెళ్తుంది. అదేవిధంగా నాలుగవ బృందం షిండే షిండే, బన్సూరి స్వరాజ్, ఈటీ మొహమ్మద్ బషీర్, అతుల్ గార్గ్, సస్మిత పాత్ర, మనన్ కుమార్ మిశ్రా, అదేవిధంగా ఎస్ఎస్ అహ్లూవాలియా, మాజీ మినిస్టర్ అహ్లూవాలియా, మాజీ దౌత్యవేత్త సచిన్ చినోయ్లతో వీరు యుఏఈ, లైబీరియా, కాంగో మరియు సియర్రా లియోన్లకు వెళ్తారు. అదేవిధంగా ఐదవ బృందం శశిధరూర్ నేతృత్వంలో శాంభవి, సర్ఫరాజ్ అహ్మద్, జిఎం హరీష్ బాలయోగి, శశాంక్ మణి త్రిపాఠి, భువనేశ్వర్ కలిత, మిలింద్ దేవర, తేజస్వి తారన్ మరియు మాజీ డిప్లొమాట్ సూర్య ఉన్నారు. వీరు అమెరికా, పనామా, గయానా, కొలంబియా మరియు బ్రెజిల్లకు ఈ బృందం వెళ్తుంది. అదేవిధంగా ఆరవ బృందం ఇది కనిమొళి నేతృత్వం, డిఎంకే ఎంపీ కనిమొళి నేతృత్వంలో వెళ్తారు. ఈ బృందంలో రాజీవ్ రాయ్, మియాన్ అల్తాఫ్ అహ్మద్, బ్రజేష్ చౌతా, ప్రేమ్చంద్ గుప్తా, అశోక్ కుమార్ మిట్టల్ మరియు వీళ్ళతోటి మాజీ దౌత్యవేత్తలైనటువంటి మంజీర్ పురి మరియు జావేద్ అష్రఫ్లు ఉంటారు. వీరు స్పెయిన్, గ్రీస్, స్లోవేనియా, లాట్వియా మరియు రష్యాలకు ఈ బృందం వెళ్తుంది. అదేవిధంగా ఏడవ బృందం రాజీవ్ ప్రతాప్ రూడి, విక్రాంత్ షేనే, మనీష్ తివారీ, అనురాగ్ ఠాకూర్, లావు శ్రీకృష్ణ దేవరాయలు, ఫార్మర్ మినిస్టర్ అంటే మాజీ మంత్రి మురళీధరన్ అండ్ ఆనంద్ శర్మ మరియు former diplomat Syed Akbaruddin to Egypt, Qatar, Ethiopia and South ఆఫ్రికాలకు వీళ్ళు వెళ్తారు. అంటే ఈ 7 బృందాలలో 32 దేశాలకు, 32 దేశాలు 59 మంది మరియు మన దేశానికి సంబంధించిన మాజీ దౌత్యవేత్తలు, మాజీ మంత్రులు, అవగాహన కలిగినటువంటి ఇతర త్రండ్లలో ఎటువంటి రాజకీయానికి తావు లేకుండా కేవలం ఒక బీజేపీ లేకపోతే అధికారంలో ఉన్న ఎన్డీఏకి సంబంధించిన ఎంపీలే కాకుండా దాదాపు అన్ని పార్టీల సభ్యులు, ఇప్పుడు భారతదేశంలో గల దాదాపు ఉన్న పార్టీలలో ప్రతి పార్టీ నుంచి ఒక సభ్యుని ఈ కమిటీల్లోకి తీసుకోవడం జరిగింది. ఇందులో వీళ్ళందరూ కూడా ఇతర ఇంతవరకు మనం సూచించిన ఆయా దేశాలకు వెళ్ళి ఈ PAKISTHAN ఇప్పుడే కాదు, దాదాపు మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏం చేస్తూ ఉంది, భారతదేశం పట్ల ఎలా వ్యవహరిస్తూ ఉంది, కాశ్మీర్ పట్ల దాని వైఖరి ఏమిటి, కాశ్మీర్ను ఏం చేస్తూ ఉంది అంటూ మన దగ్గర గల ఇన్ని రోజులు సేకరించిన ప్రతి ఒక్క సాక్ష్యాన్ని ఫైళ్ళ రూపంలో, వీడియోల రూపంలో, ఆడియోల రూపంలో సేకరించుకొని అక్కడికి వెళ్ళి ఆయా దేశాల ప్రతినిధుల బృందానికి వీళ్ళందరూ కూడా సాక్ష్యాలతో సహా వివరిస్తారు. అంటే ప్రపంచ దేశాలలో కూడా PAKISTHAN యొక్క నైజాన్ని, వికృత రూపాన్ని బట్టబయలు చేయడమే యొక్క భారత ప్రతినిధుల బృందం యొక్క పని. అయితే ఇదే సమయంలో PAKISTHAN కూడా తన బృందాలను కూడా పంపే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎంత చేసినప్పటికీ కూడా ఇక పాకిస్తాన్కు ప్రపంచ దేశాలలో ఏమాత్రం కూడా దాదాపుగా తనకి అండ దొరికే అవకాశం కనబడడం లేదు. ఎందుకంటే ఎవడైనా నిలబడి మంచి ప్రయాణానికి సిద్ధంగా ఉండి అన్ని హంగులు రంగులు యవ్వనంగా ఉన్న వ్యక్తి యవ్వనంగా ఉన్న వస్తువును ఆశిస్తారు తప్ప మునిగిపోయే నావ మీద ఎవరు కాలు పెడతారు, మునిగిపోయే నావ వెంబడి ఎవరు పోవాలని ప్రయత్నిస్తారు? కేవలం ఇప్పుడు అమెరికా లాంటి దేశాలు, ఎందుకంటే అమెరికా ఈ PAKISTHAN అనే బూచిని చూపెట్టి ఇప్పుడు పాకిస్తాన్కి ఆయుధాలు అమ్ముకుంటుంది. అదేవిధంగా భారత్ లాంటి దేశాలను కూడా పాకిస్తాన్ను చూపెట్టి PAKISTHAN మీ మీద ఏదో రకంగా దాడి చేస్తుంది కావచ్చండి అనే రకంగా కూడా తీవ్రవాదాన్ని బ్యాక్లో ఉండొచ్చు, బ్యాక్ ఎండ్లో అమెరికా పాత్ర కూడా ఉండొచ్చు. అందుకే చూడండి, మొన్న ఇటు మా భారత్ నాకు మిత్రదేశం అంటూనే అసలు ఏమి మాత్రం సంబంధం లేకుండా మాట్లాడడాన్ని మనం చూసాం. అంటే ఎక్కడ కూడా ఇక్కడ అమెరికా యొక్క నైజం అనేది కేవలం వ్యాపారమే తప్ప తను పెత్తనం చేయాలి, తను పెద్దరిక స్థానంలో ఉండాలి తప్ప పక్కోడు ఎక్కడ పోయినా మాకు సంబంధం లేదు, మీరు మీరు కొట్టుకోసామండి అంటే భారత్ కూడా ఆర్థికంగా నష్టపోతే మాకే లాభం అనే పద్ధతిలో అమెరికా తీరు వ్యవహరించింది. కానీ మనం దానికి సరైన సమాధానం చెప్పగలిగాం కాబట్టి మళ్ళీ నోరు మూసుకొని వెనక్కి వచ్చి ఎక్కడ కూడా నోరు మెత్తపడం లేదు. అందుకే గత 2-3 రోజులుగా మళ్ళీ ఎక్కడ కూడా మాట్లాడడం లేదు అమెరికా. అయితే ఇక్కడ PAKISTHAN చేస్తున్న ఈ PAKISTHAN ఏదైతే ఉందో ఈ మునిగిపోయే నావ మీద అడుగు పెట్టడానికి ఎవ్వరూ ఇష్టపడడు. అందుకే దాదాపుగా 100కి 100 పాళ్ళుగా మనకు ప్రపంచ దేశాల మద్దతు లభిస్తుంది అనేది కూడా ఆశాజనకంగా మనం ఊహించుకోవచ్చు. అదేవిధంగా PAKISTHAN కూడా ఇక ముందెన్నడు ఇప్పుడు కాకుండా రేపైనా మళ్ళీ తీవ్రవాదాన్ని మన భారతదేశం పైకి ప్రయోగించకుండా ఉండొచ్చు అనేది ఒక ఆశ. అయితే ఉంటుంది అని మనం ఎప్పుడు అనుకోం, ఎందుకంటే PAKISTHAN తీరే అంత, దాని బుద్ధే అంత. మనం ఎన్ని చెప్పినా కూడా కుక్కతోక వంకర అనే చందంగా దాని బుద్ధి మారదు. ఎప్పుడు కూడా మన ఇండియాను ఏం చేద్దామా, రేపు 4 ముక్కలు చేసినప్పటికి కూడా అందులో ఒక ముక్కలో ఇలాంటి కీటకాలు మళ్ళీ పుడుతూనే ఉంటాయి. మన దేశంపైకి ఏదో రకంగా దాడి చేయాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటాయి. ఇది ఎప్పటికీ కూడా మనకు తరగని సమస్యనే. PAKISTHAN ప్రపంచపటంలో లేకుండా చేసినప్పటికి కూడా అందులో ఉన్న మనుషులనైతే మనం తీసేయం కదా, పాకిస్తాన్లో నివసిస్తున్న మనుషులనైతే చంపేయం కదా.
కాకపోతే నాలుగు ముక్కలు చేసి నాలుగు దేశాలుగా విభజించి అరే ఆ దేశం ఈ దేశం అని చెప్పి మనం మాట్లాడదాం కావచ్చు, ప్రపంచ దేశాలు కూడా మాట్లాడతాయి కావచ్చు, కానీ నివసించే ప్రజల మనసులను అయితే మార్చలేరు కదా. అందుకని ఆ మనసులలో ఉన్న చెడు ఎప్పుడు పోతుందో ఏనాడు పోతుందో తెలియదు. కానీ ఇప్పుడైతే మనకైతే PAKISTHAN నుంచి ముప్పు ఇప్పుడే కాదు, రాబోయే కాలంలో ఆ PAKISTHAN అనే దేశము ఆ మనుషులు ఉన్నన్ని రోజులు కూడా మనకు జాగ్రత్తలు అవసరము. వాళ్ళ కోసం మనం అసలు ఆ PAKISTHAN అనే ఇప్పుడు ప్రధానంగా మొన్న ఈ OPARATION SINDHUR అనంతరం కూడా భారతదేశము దాదాపు 50,000 కోట్లను రక్షణ రంగం కోసం ప్రత్యేక నిధులుగా ప్రకటించింది, ప్రత్యేక నిధులుగా కేటాయించింది. అంటే మనకు ఆర్థికంగా ఇది నష్టమే కదా. అంటే పక్కలో బల్లెం ఉంచుకొని మనం ఎన్ని ప్రయత్నాలని సైలెన్స్గా ఉండలేం కదా. అంటే మన రక్షణను ఇంకా పటిష్టం చేసుకోవాలంటే ఇంకా డబ్బు ఖర్చు పెట్టాలి, అంటే అది కూడా మనకు ఆర్థికంగా నష్టమే. ఇలాంటి నష్టాలను, ఇలాంటి కుయుక్తులను జియోపాలిటిక్స్ పేరుతో అమెరికా, రష్యా, చైనా లాంటి దేశాలు ఆడుతూ ఉంటాయి. ఇప్పుడు వారితో పాటుగా భారత్ ఆడుతుంది. మనం గ్రహించాల్సిన అంశం ఏంటంటే ఇన్ని రోజులు జియోపాలిటిక్స్లో మనం కూడా కొట్టుకుపోయాం, భారతదేశం కూడా జియోపాలిటిక్స్లో కొట్టుకుపోయింది. కానీ ఇప్పుడు మనం కూడా ఆట ఆడుతున్నాం. జియోపాలిటిక్స్ మీకే కాదు, మేము కూడా ఆడగలమనే సత్తా మాకుంది, ఆయుధ సంపత్తి ఉంది, అణు సామర్థ్యం ఉంది. మీరు మమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టడం కాదు, మేము కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సత్తా మాకుంది అని ఇప్పుడు భారత్ ప్రపంచానికి చెబుతూ ఉంది. అయితే ఎన్నటికీ కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయం, ఇటు చైనాను కూడా, అటు అమెరికాను కూడా, ఇటు రష్యాను కూడా, ఈ ముగ్గురు సామ్రాజ్యవాద దేశాలు ఇవి, పెట్టుబడిదారీ వ్యవస్థలు. ఈ దేశాలను నమ్మి కూడా మనము ముందటికి ఎంత జాగ్రత్తగా ఉండి ముందటికి అడుగేస్తే తప్ప మనము నెగ్గుకు రాలేం. అందుకని చెప్పి మోదీజీ కూడా నేతృత్వంలో చాలా జాగ్రత్తగా ఇప్పుడున్న టీం కూడా, భారతదేశ దౌత్యపరమైన టీం కావచ్చు, రక్షణ రంగ టీం కావచ్చు, ఇంటలెక్చువల్ టీం కావచ్చు, ప్రతీది కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ వెళ్తూ ఉన్నారు. అందుకే మనము ఎన్నడో 10వ 15వ స్థానంలో ఉన్న దేశము ఏకాఏకిన మనము 5వ స్థానానికి వెళ్ళగలిగాం. ఇప్పుడు 5వ స్థానం నుంచి 4 3వ స్థానానికి కూడా వెళ్ళే అవకాశాలను మనము చేజార్చుకోకుండా ఉండడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే యుద్ధాన్ని కూడా యుద్ధం కాకుండా వేరే దౌత్యపరమైన విషయాల్లో కూడా, అంటే ఇతరత్ర మార్గాల ద్వారా చేతికి మట్టి అంటకుండా, డబ్బులు వృధా కాకుండా PAKISTHAN ఎలా ఇబ్బంది పెట్టాలా అని ఆలోచిస్తూ చతుర్ముఖ వ్యూహాన్ని మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం ప్రయోగం చేస్తూ ఉంది. జై హింద్, భారత్ మాతాకి జై.